Hi friends, welcome back to Harsha Hari videos. ఈరోజు అయితే మా ఇంట్లో పుంటికూర చట్నీ చేశారు. అదేనండి గోంగూర పచ్చడి. ఇలా చేసి చూడండి, చాలా బాగా తింటారు. ఎప్పుడు తినని పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఇక్కడ మా చెల్లెలు అయితే తింటుంది, చాలా ఇష్టంగా తింటుంది, బాగుందంట. ఇలా తయారు చేసుకొని తినండి, చాలా బాగుంటుంది. సో ఫస్ట్ అయితే ప్యాన్ పెట్టి అందులో జీలకర్ర మెంతులు వేయండి. నువ్వులు కూడా చిటపటలాడే వరకు వేయించుకోండి. ఇలా చిటపటలాడుతుంది చూసారా. తర్వాత అదే ప్యాన్లో పల్లీలు కూడా వేయించుకోండి. అది పంట కింద తాకుతుంటే చాలా అంటే చాలా బాగుంటుంది. ఇలా కొంచెం వేయించుకున్న తర్వాత అదే బాండిలో నూనె వేసుకోండి. తర్వాత టమాటోస్, ఆనియన్స్ అండ్ పచ్చిమిర్చి, కొంచెం పసుపు వేసుకోండి. ఇది ఒక fifty to seventy five percent మెత్తగా ఉడికాక తీసేయండి. అదే బాండిలో ఆయిల్ వేసుకొని బాగా కడుక్కున్న గోంగూరని తీసి ఆ ప్యాన్లో వేయండి. కొంచెం ఉప్పు ఉప్పు మెదిగేటప్పుడు కూడా వేస్తాం కాబట్టి కొంచెం చూసి వేసుకోండి. గోంగూర ఇలా ఉడికాక మనం ముందు వేయించుకున్న వాటిని మిక్సీ పట్టుకోండి. అదే దాంట్లో మనం వేయించుకున్న టమాటోస్, ఉల్లిపాయలు అండ్ పచ్చిమిర్చి కూడా ఇలా గ్రైండ్ చేసుకోండి. అలాగే మనం ముందు వేయించుకున్న గోంగూరను కూడా అందులో వేసుకోండి. కొంచెం ఉప్పు వేసుకోండి. అంతే, గ్రైండ్ చేసి దించేయండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉండే గోంగూర పచ్చడి రెడీ.